Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం కొత్తగా ఒక వంటకం గురించి తెలుసుకుందాం. ఇది ట్రెడిషనల్ వంటకం అండి. వీటిని జునుగులు అంటారు. ఇవి ఎక్కువగా మనకి శ్రీకాకుళం సైడ్ దొరుకుతాయండి. వీటి కాంబినేషన్ ఏంటంటే బెస్ట్ వంకాయ. వంకాయ జునుగులు కార్తీక మాసంలో తప్పనిసరిగా తినాలని చెప్పి శ్రీకాకుళం సైడ్ వాళ్ళు తింటారండి. వీటిని ఇలా ముందుగా వేయించుకుని ఒకరోజు రాత్రి అంతా నానబెట్టుకుని తర్వాత మరుసటి రోజు ఉదయం మనం వండుకునే ముందు ఇలా నీళ్ళు వేసి అందులో కొద్దిగా వాటికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేసి వాటిలో ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకుని వేయించుకోవాలన్నమాట. నూనె తక్కువగానే వాడచ్చు, దీనికి ఎక్కువ పట్టదండి. తర్వాత ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలు ముందుగానే కోసి పెట్టుకుని ఆ టమాటాలను కూడా అందులో వేసి కొద్దిగా కలుపుకుని తర్వాత వీటిలో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అది కూడా కొద్దిగా వేగిన తర్వాత వీటికి సరిపడా ఉప్పు, అంటే జునుగులకి మనం ఆల్రెడీ వేస్తాం కాబట్టి ఈ గ్రేవీకి అలాగే వంకాయ ముక్కలకి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే కారం. ఒకవేళ కారం కనుక పచ్చికారం అయితే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒకవేళ మీ కారం మాత్రం మసాలా కారం అయితే ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి స్కిప్ చేయొచ్చు అన్నమాట. సో ఇవన్నీ వేసుకుని బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం అంటే గ్రేవీ కింద అయిపోతుంది కదా బాగా, అప్పుడు మనం ఇందులో వంకాయ ముక్కల్ని వేసుకోవాలన్నమాట. ఈ జినుగులు మనకి మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. అలాగే ప్రోటీన్స్ ఇస్తాయి. పప్పు జాతికి చెందింది కాబట్టి ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట వీటిల్లోనే. ఇప్పుడు వీటిలోనే మనం ఈ ముందుగా కోసి పెట్టుకున్న వంకాయలు, ఏ వంకాయలైనా పర్వాలేదండి, నల్ల వంకాయలైనా తెల్ల వంకాయలైనా సరే వేసుకోవచ్చు. ఈ వంకాయల్ని ఇలా వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత ఇవి జునుగులు మన ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇంకా బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండేట్లు చేస్తాయి. ఇలా చూసారా మెత్తగా ఉడికాయి.
ఈ ఉడికిన వాటిని ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలి. అలాగా ఉడికించకుండా మనం కళాయిలో వండుతూ ఉంటే చాలా టైం పడుతుందండి, గ్యాస్ వేస్ట్ అవుతుంది. కాబట్టి ముందే ఉడికించుకుని మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి వేగింది కదా, ఇందులో వీటికి సరిపడా కొద్దిగా వాటర్ వేసుకుని, కొద్దిగా కలుపుకొని ఇందులోనే మనం కొత్తిమీర కూడా ముందుగానే వేసుకోవాలి. నేను ఏ కర్రీకైనా సరే కొత్తిమీర ఉడుకుతున్నప్పుడు వేస్తానండి, ఎందుకంటే దాని యొక్క ఫ్లేవర్ మనకి ఆ కర్రీకి పట్టి బాగుంటుందన్నమాట. సో ఇలాగా కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పావుగంట సేపు ఉడికించుకోవాలి. ఆ నీరంతా దగ్గర పడి ఇదిగో చూసారా, కూర చక్కగా భలే రెడీ అయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కర్రీ అన్నమాట. ఇది అన్నంలోకి అలాగే రోటీలోకి కూడా బాగుంటుందన్నమాట. మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా పెరుగుతుందండి. అలాగే వెయిట్ మేనేజ్మెంటు కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా మనం అంటే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు వీటిని కూడా తినచ్చు, అంటే మన డైలీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. సో మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పనిసరిగా మీకు నచ్చుతుంది. ఇది మనకి బోన్ హెల్త్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది అన్నమాట అండి ఈ జునుగులు. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ జునుగులు తినడం వలన. అలాగే వంకాయలు మనకి ఎప్పుడూ కూడా మన ఫేవరెట్ వెజిటబుల్ కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.